మా లేటెస్ట్ వీడియోల కోసం అందరూ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. పెళ్లి గురించి కొంతమందిపై బ్రిటన్లోని ఆస్టన్ విశ్వవిద్యాలయ పరిశోధకులు ఒక పరిశోధన చేశారు. ఈ పరిశోధనలో భాగంగా వారు తేల్చినది ఏంటంటే, పెళ్లి చేసుకోవటం ఆరోగ్యానికి క్షేమకరమని పరిశోధకులు చెప్తున్నారు. రక్తపోటు, షుగర్, గుండె జబ్బుల వల్ల సంభవించే మరణముప్పు వివాహ బంధంలో ఉన్న వారికి చాలా తక్కువ ఉందని వారి అధ్యయనంలో తేలింది. ఈ పరిశోధనలో భాగంగా గుండె జబ్బులు, బీపీ, అధిక కొలెస్ట్రాల్, షుగర్ ఎదుర్కొంటున్న 10 లక్షల మందిపై పరిశోధన చేశారు. 5 సంవత్సరాల తరువాత మరోసారి వారి ఆరోగ్య పరిస్థితులు విశ్లేషించారు. ఈ విశ్లేషణలో రక్తపోటు, షుగర్, గుండె జబ్బుల వల్ల ముప్పు పెళ్లైన వాళ్ళలో తక్కువ ఉందని, దానికి కారణం కుటుంబం వల్ల వ్యక్తులను జాగ్రత్తగా చూసుకునే వాతావరణం ఏర్పడుతుందని, ఆరోగ్యం మెరుగ్గా ఉండటానికి అదే కారణం అయ్యుండొచ్చని పరిశోధకులు వివరించారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ మరియు షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం నా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.